హాయ్ అండి, welcome back to my channel. టిఫిన్లకి రోజు చట్నీలు చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా ఒకసారి టమాటా పచ్చడిని చేసి పెడితే 4 నుంచి 5 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఎండలో ఎండబెట్టడం పని లేకుండా ఒక్కసారి చేసి స్టోర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా పండిన టమాటాలు కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందులోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును పిక్కలు లేనిది వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా అందులో ఉండే వాటర్ మొత్తం పోయి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. అర స్పూన్ పసుపు, 1 కప్పు కారం పొడి వేసుకొని ఇలా దగ్గర చేసుకోవాలి. 1 స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ పట్టే ముందే 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది.
పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 10 ఎండుమిరపకాయలు,
5 వెల్లుల్లి రెమ్మలను పొట్టు తీయకుండే కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. 1 స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు వేసుకొని ఇవన్నీ వేగాక 1 కప్పు కరివేపాకు వేసుకోవాలి. తాలింపును బాగా వేగనివ్వాలి. శనగపప్పు అన్నీ ఇలా కలర్ వచ్చేంత వరకు వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని వేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా టమాటా పచ్చడిని ఆయిల్లో వేగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తక్కువగా ఉంటుంది. చల్లారాక మంచి కలర్ వచ్చి ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది.